హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి.
ఈరోజు నేనైతే pesarattuupma allam chutney చేసినాను. వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా చేసుకోవాలో. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. Breakfast, healthy breakfast. రాత్రి నేను పెసలు, కొన్ని బియ్యము, కొంచెం శనగపప్పు వేసి నానబెట్టుకున్నాను అనమాట. మీరు పెసరట్టు చేసుకోవాలనుకుంటే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే రాత్రి నానేసుకోండి, లేదు ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే పొద్దున్న నానేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా నానిన వీటిని బాగా కడిగేసి మిక్సీలోకి వేసుకోవాలన్నమాట. సో మిక్సీలో వేసుకునేటప్పుడు మిక్సీలోకి కొంచెం అల్లము, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర కూడా మిక్సీలోకి వేసుకోండి. ఇలా వేసుకున్నారంటే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెం అల్లం ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. దాన్ని మిక్సీకి వేసుకోండి. బాగా మెత్తగా వచ్చేటట్లు మిక్సీకి వేసుకోండి. పెసరట్టు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుందన్నమాట. సో మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పిండినంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలన్నమాట. మీకు ఎంత సాల్ట్ తినాలనుకుంటారో అంత, కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది ఇది. సో ఇక్కడైతే ఉప్పు వేసుకొని ఈ పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. చూడండి, దోశ పిండి కంటే కొంచెము తిక్కుగానే కలుపుకోండి, ఎందుకంటే ఇది దోశలాగా రుద్దేటప్పుడు బాగా వస్తుందన్నమాట. కొంచెం నీళ్ళగా కలుపుకున్నారంటే పెసరట్టు సరిగ్గా రాదనమాట. సో ఇలా కలుపుకొని పెసరట్టు అయితే వేసుకొని తినొచ్చు అనమాట. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా పెసరట్టు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, ఎందుకంటే పెసర్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. సో ఈ పెసరట్టులోకి ఉప్మా కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. అందులోకి మరి అల్లం చట్నీ చేసుకొని తిన్నారంటే ఇంకా బాగుంటుందన్నమాట. నేనైతే ఈ వీడియోలో అల్లం చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈలోపు నేను మా పండుకైతే ఒక దోశ వేసి ఇచ్చేసాను అనమాట. సో ఆ దోశనైతే పెసరట్టు దోశని పండు అయితే తినేస్తాడు. సో ఆ పండు ఆ పెసరట్టు దోశ తినేలోపు మనము అల్లం చట్నీ చేసుకుందాం, సరేనా? సో అల్లం చట్నీకి ఏం చేయాలి అంటే, అల్లం చట్నీ అంటే ఉత్త అల్లం వేసి మాత్రమే చట్నీ వేసుకోమన్నమాట. సో ఈ అల్లం చట్నీ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు, బట్ నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూడండి. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం తిరువాత గింజలు, అదే జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొన్ని ధనియాలు, వేయించిన ధనియాలు, అలాగే ఆనియను, తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ, అల్లము అన్నీ కూడా. సో అవి అన్నీ ఒకేసారి అయినా ఆయిల్లోకి వేసుకోవచ్చు, లేదు మీ ఇష్టం వచ్చినట్లు ఒక్కోటి ఒక్కోటైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ ఒకేసారి కలిపి వేసేసాను.
ఎలా వేసినా కూడా టేస్ట్ అయితే మారదనమాట, చాలా బాగా వస్తుంది. తర్వాత కొంచెం చింతపండు వేసుకోండి. సో కొంచెం చింతపండు వేసుకున్న తర్వాత ఒక టమోటా కూడా కట్ చేసుకొని వేసుకోండి. మీకు ఇష్టము టమోటా ఫ్లేవర్ అనుకుంటే ఒక 2 టమోటాలైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని ఆయిల్లో బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగాయి అంటే అల్లం చట్నీ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను కొంచెము మంచి పప్పులు వేసాను అనమాట. ఈ పప్పులు ఆప్షనల్, సో మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. సో ఆ పప్పులు లేకుండా కూడా కొంచెం శనగపప్పు ఎక్స్ట్రా వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొద్దిగా బెల్లం వేస్తున్నాను. సో వీటిని మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది, అల్లం చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని కొంచెం తిరువాత వేసుకోవాలి అంతే. తిరువాత వేసుకున్నా ఓకే, వేసుకోకపోయినా ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇంకా పెసరట్టు, మళ్ళీ ఒక పెసరట్టు వేసేసాను. సో ఈ పెసరట్టుకి అయితే నేను ఉప్మాని యాడ్ చేస్తానన్నమాట. సో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొంతమంది నెయ్యి ఇష్టంగా కూడా తినేవాళ్ళు ఉంటారు. ఎవరైనా మీలో నెయ్యి ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇక్కడ ఆయిల్ బదులు. సో నెయ్యి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పెసరట్టుకి. సో ఇందులోకి పెసరట్టు ఒకవైపే కాల్చుకోండి. సో బాగా ఎర్రగా కాలిన తర్వాత మీరు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఉప్మాని కొంచెం తీసుకొని ఇలా పెసరట్టు మధ్యలో వేసుకోండి. లేదు అంటే దాన్ని అంతా స్ప్రెడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా మధ్యలో వేసి పెట్టి ఫోల్డ్ చేసుకొని ప్లేట్లో వేసుకొని అయినా తినొచ్చు. లేదు అంటే పెసరట్టుకంతా స్ప్రెడ్ చేసేసి ప్లేట్లోకి వేసుకొని మనం చేసుకున్న అల్లం చట్నీతో తిన్నామంటే అసలు పెసరట్టు టేస్ట్ అదిరిపోతుందండి. pesarattu upma విత్ అల్లం చట్నీ సూపర్ కాంబినేషన్. ఇలా ఎవరైనా చేసుకొని తింటారా? మీరు కూడా ఇష్టంగా తినేలాగా ఉంటే కామెంట్ చేయండి. ఎవరు ఇంకా ఇంతకుముందు ఎప్పుడు ఎవరైనా ట్రై చేయకపోతే ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ నేను చెప్పిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది మీ రెసిపీ అని కామెంట్ చేయండి. అలాగే నేనైతే నాకు చాలా బాగా ఆకలిగా ఉందన్నమాట. అల్లం చట్నీతో పెసరట్టు ఉప్మా యాడ్ చేసి తింటే సూపర్. Thank you అండి. Bye bye.